చిన్నపిల్లలారా, తల్లిదండ్రులారా, దేవుని పిల్లలారా, మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు. ఎండాకాలం అయితే వచ్చేసింది. ఎండలు తెగ కాస్తూ ఉన్నాయి. ఓ పక్క పైనుండి కాసే ఎండ వేడిమికి, ఓ పక్క పిల్లలు చేసే అల్లరిని తట్టుకోలేక
విపరీతమైన తలపోటు వచ్చేస్తూ ఉంటుంది. ఇటువంటి సమయంలో మనం పిల్లల ఎడల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము.
పిల్లలు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారో మనం గమనిస్తూ ఉండాలి. ఎండ వేడి నుండి పిల్లల్ని కాపాడుకోవడానికి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇంట్లోనే ఉంచి సాయంత్రం నాలుగు గంటల తర్వాత మాత్రమే వాళ్ళని ఆడుకోవడానికి బయటికి పంపించాలి. విపరీతమైనటువంటి ఎండ వేడిమి వల్ల వాళ్ళు ఆడుకున్న తర్వాత డిహైడ్రేట్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు వారికి వాటర్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, మజ్జిగ కానీ ఇస్తూ ఉండాలి. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు గుంటల్లో కానీ లేక చెరువుల దగ్గరికి కానీ పిల్లలు వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి సో ఎక్కువగా చెరువుల దగ్గరికి అది వెళ్ళకుండా వారి ఎడల మనము శ్రద్ధ తీసుకోవాలి. రెండోదిగా వీలైనంత వరకు పిల్లలకు సెల్ ఫోన్ దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. సెల్ ఫోన్లో వారు ఏమేమి చూస్తూ ఉన్నారు, ఏ ఏ గేమ్స్ వాడుతూ ఉన్నారు, ఎంతసేపు సెల్ని యూజ్ చేస్తున్నారు అనేది మనం గమనిస్తూ ఉండాలి. నేటి ఆధునిక ప్రపంచంలో ఎయిటీన్ ప్లస్ కంటెంట్లు ఆటోమేటిక్గా మొబైల్లో వస్తూ ఉంటాయి కాబట్టి అటువంటి కంటెంట్లు రాకుండా పిల్లల ఎడల మనము జాగ్రత్త వహించాలి. వాటిని చూడకుండా పిల్లల ఎడల శ్రద్ధ తీసుకునే వారంగా ఉండాలి. సమ్మర్లో పిల్లలు టైం వేస్ట్ చేయకుండా వారికి నేర్చుకోవడానికి ఇన్స్ట్రుమెంట్లు నేర్పినట్లయితే ప్రయోజకులుగా అవుతారు. కేవలం పదివేల రూపాయలకి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్లు దొరికే అవకాశం ఉన్నది కాబట్టి ఈ సమ్మర్లో టైం వేస్ట్ చేయకుండా బిడ్డలకు ఆన్లైన్లో క్లాసెస్ నేర్పేవారు ఉంటారు కనుక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్లు నేర్చుకోవడానికి వారికి ప్రోత్సహిస్తే వారు ప్రయోజకులు అవుతారు. ఇప్పటి వరకు పిల్లలు ఎగ్జామ్స్ రాసి టైర్డ్ అయిపోయి ఉంటారు కనుక వారితో ఎక్కువ టైము స్పెండ్ చేయడానికి వారికి టైం కేటాయించండి. తప్పకుండా వాళ్ళని పార్కులకు కానీ, జూ పార్కులకు కానీ, బీచ్లకు కానీ తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు ఎక్కువగా సంతోషించి ఆనందిస్తారు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనంలో పిల్లల కోసం వ్రాయబడినట్టుగా, బాలు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని వ్రాయబడిన ప్రకారము చిన్న పిల్లలను ప్రభు యొక్క శిక్షణలోను బోధనలోను పెంచే వరంగా ఉండాలి. మన ప్రభువారు కూడా చిన్న పిల్లలను ప్రేమించి వారిని ఆటంకపరచక నా యొద్దకి రానివ్వండి అని తెలియజేసిన ప్రకారము
మీ దగ్గరలో ఉండే చర్చిలకు వారిని పంపించినట్లయితే జరిగేటువంటి విబిఎస్లకు కానీ సండే స్కూల్ రిట్రీట్లకు కానీ వాళ్ళు హాజరయ్యి ఆధ్యాత్మికంగా
వారు నేర్చుకుని బలపడతారు. అలాగే బైబిల్లో నుండి ఒక గంట వాక్యాన్ని వారికి ఇచ్చి డైలీ వారి దగ్గర చెప్పించుకోవడం, రోజు ఒక బైబిల్ నుండి ఒక స్టోరీ చెప్పడం వంటివి చేస్తే వారు సంతోషిస్తారు.
ఈ విధంగా సంఘానికి పనికొచ్చే పాత్రగా, సమాజానికి ఉపయోగపడే ఉన్నతమైనటువంటి భవిష్యత్తు కలిగిన వారుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబానికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. May God bless you.
God bless you all.